అయినవోలు మల్లికార్జున స్వామి దాతగా గురుమంచి వేణుగోపాలాచారి అనేక అభివృద్ధి పనులను చేస్తూ దేవాలయ అభివృద్ధికి సహకరిస్తున్నానని మెట్రో ఉదయంతో అన్నారు. తరతరాలుగా మా తాతలు తండ్రుల నుంచి మల్లన్న స్వామి కొలుస్తున్నామని, మేము నిత్య కళ్యాణ మండపం మరియు నలభై గల వసతి సౌకర్యాన్ని కల్పించామని తెలియజేశారు. దేవస్థానం కమిటీ మమ్మల్ని డోనర్ గా గుర్తించినందుకు కృతజ్ఞతలను తెలిపారు.
ఓం నమ శివాయ. శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థాన భక్తుల విచ్చేసినటువంటి మైదానికి విచ్చేసినటువంటి భక్తులకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి నేను గురుమంచి వేణుగోపాలాచార్య హైదరాబాద్ నివాసిని. ఇది మన దేవాదాయ శాఖకు మన ఐలోని మల్లన్న గారికి నిత్య కళ్యాణ మండపము, మరి ఇక్కడ పద్నాలుగు రూముల నలభై గదుల మల్లికార్జున స్వామి సదానందనం ఏర్పాటు చేయడం అనేది జరిగినది. దాంట్లో కూడా నేను డోనర్ని. మేము మా అమ్మగారు యాభై ఐదు నుంచి అరవై సంవత్సరాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. నేను నలభై సంవత్సరాల నుంచి వస్తున్నాను. మా పిల్లలు కూడా. అయితే ఈ దేవాలయానికి ఒక మల్లన్న గారి యొక్క ఆశీస్సులతోటి నాలుగు తరాల మా కుటుంబంలో మా అమ్మగారు, నేను, మా కూతురు, నా మన్మడు కూడా రావడం జరిగింది. అంటే ఈ మల్లికార్జున స్వామి యొక్క ప్రత్యేకమైనటువంటి ఆశీర్వచనంతో మేము దినదినాభివృద్ధి చెందుతూ స్వామి వారి యొక్క ఆశీస్సులతోటి ఎంతగానో ఎదిగాము. స్వామి వారి గురించి మేము ఈ ఇక్కడ కనీసంగా ఐదు రోజులు నివాసం ఉంటాము. మరి సంక్రాంతి పండుగ, అన్ని పండుగలు, ఈ మూడు పండుగలు ఇక్కడ జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరము మేము ఐదు నుంచి పదిహేను సార్లు స్వామివారి దర్శనం చేసుకోవడానికి వస్తాము. డోనర్ గా మాకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కూడా దేవాదాయ దేవస్థానం వారు గుర్తించారు. మాకు కొన్ని చిన్న చిన్న అవాంఛనీయ సంఘటనలు జరిగినా మేము కూడా అన్ని కూడా స్వామివారి సన్నిధానికి వచ్చేసి అవన్నీ స్వామివారి మొక్కని ప్రశాంతంగా ఇంటికి వెళ్ళి స్వామివారిని సేవించుకుంటాము. రెండవది ఏంటంటే ఇక్కడ ఈఓ గారు కానీ, దేవాదాయ శాఖ వారు కానీ, మరి ఇక్కడ కొత్తగా ఏర్పాటు చేసినటువంటి డోనర్స్ దానిలో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగినది, ఉత్సవ కమిటీగా. అందులో మమ్మల్ని కూడా ఎన్నుకో డోనర్గా ఎన్నుకోవడం జరిగినది. ఆ డోనర్గా ఎన్నుకున్న దాని సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ మరి మాకు జరుగుతున్నటువంటి కష్టాలు కానీ సుఖాలు కానీ మరి వీళ్ళకు తెలియజేయడానికి నన్ను ఎన్నుకోవడం జరిగింది. దానికి కూడా నేను వీళ్ళకు కొన్ని సూచనలు ఇచ్చాను. వాటి మేడం గారు కానీ సార్ గారు కూడా పాటించి ఈ యొక్క సూచనలు మాకు కావాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఆ విధమైనటువంటి సూచనలు ఇచ్చాము. స్వామివారి ఆశీస్సులతోటి ఇవన్నీ ఈ చిన్న ఒడిదుడుకులు కనుక నెరవేర్చేసి దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి ఐలోని మల్లన్న దేవస్థానానికి సదా సేవలు కృతజ్ఞత ఉంటామని కోరుకుంటున్నాను.